అందరూ నమస్తే అండి, నేను మీ శ్రీనివాస్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఒక ప్రెస్ మీట్ పెట్టారు కదా. ఆ ప్రెస్ మీట్లో సుదీర్ఘంగా మాట్లాడుతూ మరీ ముఖ్యంగా మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజెస్ వ్యవహారం పైన ఒక వాస్తవాలు లేకపోతే విషయాలు మాట్లాడుకుంటూ వచ్చారు కదా. సో అక్కడి నుంచి కూడా టీడీపీ వర్గాల నుంచి పెద్ద ఎత్తున వస్తున్నటువంటి విమర్శలు కానీ దాడి కానీ ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీ తీసుకొచ్చాను అంటూ ఉన్నాడు కదా. సరే, ఇక్కడ ఒక మాట చెప్పాలండి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా మన రాష్ట్రానికి వచ్చాయి. అంటే కేంద్ర ప్రభుత్వమే శాంక్షన్ చేసింది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదిహేడు మెడికల్ కాలేజీలని సాధించుకోగలిగారనమాట. ఎందుకు ఆ సాధించుకోగలిగారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తూ ఉన్నామంటే, ఏ ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వ హయాంలో అయినా అయినా కానీ కేంద్ర ప్రభుత్వం సాధించుకొచ్చే విషయాన్ని ఖచ్చితంగా ఆ పార్టీ చెప్పుకుంటూ ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి అని ఈ మెడికల్ కాలేజీల వ్యవహారం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వ్యవ సమయంలోనే వచ్చాయి కాబట్టి సో ఈ కాలేజీలు అనేవి జగన్ గారి హయాంలో వచ్చాయని చెప్పడంలో ఎటువంటి ఇదేం లేదు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే వచ్చాయి. అయితే ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఎన్ని పూర్తి చేయగలిగారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏడు కాలేజెస్ పూర్తి చేశారని చెప్పేసి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు పార్థసారథి గారు ఒక ప్రెస్ మీట్ సందర్భంగా కూడా చెప్పే విషయం, ఏడు మెడికల్ కాలేజీ పూర్తి చేశారు, రిమైన్ మేము వచ్చేసి పీపీపీ మోడల్లో డెవలప్ చేద్దాము చేస్తామని అనుకుంటున్నామని చెప్పేసి అని చెప్పడం చూసాం. అయితే ఆ ఏడులో ఐదు మెడికల్ కాలేజీల్లో ఆల్రెడీ ఎంబీబీఎస్ ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళందరూ అందులో జాయిన్ అయిపోయారు. ఆల్రెడీ సెకండ్ ఇయర్ అవుతూ ఉందన్నమాట. అందులో ఏంటి ఏంటంటే Nandyal medical college, Eluru medical college, Machilipatnam medical college, Rajahmundry medical college, Vizianagaram medical college. ఈ కాలేజెస్లో ఆల్రెడీ స్టూడెంట్స్ ఉన్నారు, స్టూడెంట్స్ చదువుతూ ఉన్నారనమాట. రిమైన్ పులివెందుల కానీ పాడేరు కానీ, పులివెందుల కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ కావచ్చేసిందంట. దానికి ఎన్ఎంసి ఏదైతే నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఉందో, నేషనల్ మెడికల్ కౌన్సిల్ అనేది యాభై సీట్లు భర్తీ చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక నోటిఫికేషన్ ఇస్తే మన ప్రస్తుత ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మాకు అవసరం లేదని చెప్పేసి ఒక లెటర్ రాసింది అనేది ఒక వార్త ఉంది. మరి ఎందుకు రాసింది ఏంటనేది మనకు తెలియదు అనమాట. ఇది అలాగే పాడేరు కూడా అయిపోవచ్చేసింది. ఇందులో పిడుగురాళ్ళ కానీ మార్కాపురం ఇవి almost fifty percent above buildings అవన్నీ కూడా ఉంటుంది కదా, కన్స్ట్రక్షన్ అంతా కూడా కంప్లీట్ అయిపోవచ్చేసింది అనమాట. అంటే పదిహేడులో ఇవి డెవలప్మెంట్స్ ఇదన్నమాట. అయితే ప్రస్తుత ప్రభుత్వం ఏం చెప్తూ ఉంది, రిమైన్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో రెండు దశల్లో మేము పీపీపీ మోడల్లో డెవలప్ చేస్తాము అని చెప్పి చెప్తూ ఉందన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రజాకోణంలో కానీ కానీ మనం ఆలోచిస్తే ప్రజలు కానీ కోరుకుంటుంది ఏంటంటే ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తుల చేతికి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ప్రభుత్వం ఏం చెప్తుంది? యాజమాన్య హక్కులు కానీ ఇవన్నీ కూడా మేమే చూసుకుంటాము, నిర్వహణ మాత్రం ప్రైవేట్ వ్యక్తులు చూస్తారని చెప్ చెప్తూ ఉన్నారన్నమాట. అంటే ఇక్కడ చాలామంది చెప్తుంది ఏంటంటే ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ వ్యక్తుల చేతికి ఇవ్వాల్సిన అవసరం ఏముంది, మనం చేయలేమా, మనం డెవలప్ చేయలేమా అంటే ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, ప్రైవేట్ వ్యక్తులు అయితే అక్కడ నాణ్యమైనటువంటి వైద్యాన్ని, నాణ్యమైనటువంటి వైద్య విద్యని అందించగలుగుతారు, ప్రభుత్వం అయితే అంత స్పీడ్గా చేయలేదని చెప్తే, అంటే ప్రభుత్వమే అక్కడ మేము చేయలేము అని అంటే ఇంకంతమించి మనం చెప్పగలిగేది ఏముందండి ఇక్కడ? జగన్మోహన్ సరే ఇక్కడ సరే ఏం జరుగుతుంది అని కాసేపు మనం ఇచ్చేసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఐదు మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసి, సరే ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు, అరకొర ఫ్యాకల్టీతోని అరకొర దీంతో చేస్తారని చెప్తూ చెప్తూ ఉన్నారు. సరే జగన్మోహన్ రెడ్డి ఏం చేశారో ఏంటో పక్కన పెట్టేసండి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆ ప్రభుత్వంలో వాళ్ళు చేసిన వాళ్ళు చేశారనుకుందాం. మీకు ఒక మంచి అవకాశం వచ్చింది ఈరోజు, ఖచ్చితంగా మీకు మంచి అవకాశం వచ్చింది. రిమైన్ మెడికల్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో అవి మీరు ప్రభుత్వంగా ముందుకు తీసుకెళ్ళి ప్రభుత్వమే అన్నీ ఇచ్చేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఒక మంచి పేరు వచ్చే అవకాశం మీకు ఉంటుంది కదా, ఆ క్రెడిట్ మీకే వస్తుంది కదా. సో ఆ విధంగా మీరు ఎందుకు ఆలోచించకూడదు అనేది కూడా చాలామంది ప్రజలు కోరుకుంటున్న విషయం అన్నమాట. ఎందుకంటే సరే ఈ ఐదో ఏడో తొమ్మిదో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, రిమైన్ కాలేజెస్ మీరు చేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఒక మంచి నేమ్ వస్తుంది. సో దాన్ని మీరు పక్కన పెట్టి మేము ప్రైవేట్ వ్యక్తులు అయితేనే బాగా డెవలప్ చేయగలుగుతారు, ప్రైవేట్ వ్యక్తులు అయితేనే బాగా ఇచ్చేయగలుగుతారని చెప్పి చెప్పడంలో ఎవరి కోసం ఈ పీపీపీ మోడల్ని ఇచ్చేస్తున్నారనే దానిలో ఒక ఇదైతే ప్రతి ఒక్కరు ఒక అనుమానం అనేది సాధారణ ప్రజల్లో ఉండే అవకాశం ఉంటుంది కదా. సో ప్రభుత్వం ఖచ్చితంగా దీనిపైన మరి ఆలోచిస్తుందా ఆలోచిస్తుందా ఆల్రెడీ ఒక ఇచ్చేశారు. సో దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పేది ఏంటి, సరే టెండర్లు పిలుస్తానంటున్నారు, ప్రైవేట్ వ్యక్తుల చేతికి ఇస్తానంటూ ఉన్నారు, ఇవ్వండి, మీరు ఎవరు ఎవరైనా టెండర్లు పాల్గొనండి, ఖచ్చితంగా మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన మరుక్షణం ఈ ఎవరైతే ప్రైవేట్ వ్యక్తుల చేతికి కాలేజెస్ వెళ్ళిపోతాయో అవన్నీ కూడా ప్రభుత్వమే ఆధీనం, ప్రభుత్వమే హ్యాండ్ ఓవర్ చేసుకుని ప్రభుత్వ ఆధీనంలోనే నడిపిస్తామని చెప్పేసి అని ఒక డైరెక్ట్ అండ్ స్వీట్ వార్నింగ్ ఇవ్వడం మనం చూసాం మనం. సో ఎందుకు ఇవన్నీ కూడా అవసరం ఏముంది? ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ఉందండి, స్టీల్ ప్లాంట్ చాలా సంవత్సరాలుగా గవర్నమెంట్ హయాంలో ఉందన్నమాట, గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడిచింది. ప్రైవేటైజేషన్ చేస్తామంటే దానిపైన ఏం జరుగుతుంది ఏంటనేది మనకు తెలుసు. కానీ ఈ రాజకీయ పార్టీలు ఏం చెప్తున్నాం, ఇవి ఏమి కాదు, ప్రైవేటైజేషన్ కాదు, ఖచ్చితంగా ప్రభుత్వ ఆధీనంలో నడుస్తుందని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటిది ప్రైవేట్కి వెళ్ళిపోతూ ఉంటే లేదు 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 మేము గవర్నమెంట్ ఆధీనంలో నడిపిస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. అటువంటిది ఒక ప్రభుత్వ మెడికల్ కళా కళాశాలలో మీరు సాధించుకొచ్చినటువంటి ప్రభుత్వం, ఇదేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆస్తి కాదు, ఇదేమి తెలుగుదేశం పార్టీ ఆస్తి కాదు, ఇదేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి పర్సనల్ ఇష్యూస్ ఏం కాదు కదా. ఇది ప్రభుత్వ ఆస్తి, ప్రజల ఆస్తి, మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక ఆస్తి. సో ఇంత ఒక మంచి అవకాశాన్ని ఇన్ని ఇన్ని కాలేజెస్ అనేవి మన రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు కూడా మన రాష్ట్ర చరిత్రలో ఇన్ని కాలేజెస్ ఒకేసారి రావటం ఖచ్చితంగా ఎవరు చూసుంటారు కదా, ఇన్ని కాలేజెస్ వచ్చాయి. సో ఇన్ని కాలేజెస్ మనం ప్రభుత్వ పరంగా ఇచ్చేసుకుంటే కనుక ఒక సామాన్య, ఒక సాధారణ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబీకులు ఎవరైతే ఎంబీబీఎస్ చేద్దాం అనుకుంటారో వాళ్ళందరికీ అలా నెరవేరే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది కదా. ఇప్పుడు జగన్ గారు చెప్పారని కాదు, ఇన్ జనరల్గా మనం చూస్తే కనుక చాలామంది తక్కువ ఖర్చుతోనే మనకి ఎంబీబీఎస్ అయిపోతుందని చెప్పేసి ఫిలిప్పైన్స్ వెళ్ళడమో, ఉక్రెయిన్ వెళ్ళటమో, ఇవన్నీ వెళ్ళడం మనం చూస్తూ ఉన్నాం అనమాట. సో అటువంటిది ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన ప్రభు ప్రభుత్వమే ఈ మెడికల్ కళాశాల నడిపితే కనుక ఖచ్చితంగా చాలామంది ఎవరైతే ఈ ఎంబీబీఎస్ చేద్దాం అనుకుంటారో వాళ్ళందరికీ కూడా తక్కువ ఖర్చుతోనే వాళ్ళకి ఈ వైద్య విద్య పూర్తయ్యే అవకాశం ఉంటుంది కదా. సో ఆ విధంగా ఆలోచన చేయాలి కదా. అంతేగాని ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇలా చేయలేప్పుడు ఒక కాలేజ్ మాత్రమే చేశాడు, మేము మేము ఇది చే అంటే సరే ఖచ్చితంగా ఒకటి చేశారా, ఐదు చేశారా, ఏడు చేశారా, తొమ్మిది చేశారా పక్కన పెట్టేస్తే మీకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఇదే కాదండి, దీనికి ముందు ఒకసారి మళ్ళీ మాట్లాడుకుంటే కనుక మనం ఈ మెడికల్ కళాశాలల పైన అప్ అప్పట్లో వీళ్ళు ఏదో ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఎంతో ఒక ఒక కోటా ఉంటుంది కదా, మేనేజ్మెంట్ కోటా ఇచ్చేస్తే అప్పట్లో యువగళంలో నారా లోకేష్ గారు కూడా మాట్లాడే విషయాన్ని ఈ సందర్భంగా కొన్ని వీడియోస్ వైరల్ అవుతూ ఉన్నాయన్నమాట. ఒక విద్యార్థి అడిగే క్వశ్చన్ ఈ మెడికల్ కాలేజెస్ పైన మాట్లాడితే, లేదమ్మా అది కూడా మేము ఇచ్చేసేసి మేము అంతా కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో నడిపేలా చేస్తామని చెప్పేసి మాట్లాడటం అప్పుడు మాట్లాడారు. బట్ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మేము పీపీపీ మోడలే బెటర్ అని చెప్పేసి అని ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. మరి ప్రభు పీపీపీ మోడల్ ఏ విధంగా బెటర్ అవుతుంది అనేది మరి ప్రభుత్వం ఇంకేమి చేస్తుందా, లేకపోతే ఏమైనా ఇంక వేరే ఆలోచన చేస్తుందా, లేదా పీపీపీ బెటర్ అని చెప్పేసి అని పీపీపీగా వెళ్తే కనుక ఫీజెస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఒక క్లారిటీ ఇస్తుందా ఏంటి అనేది చూడాలి. ఖచ్చితంగా ఈ విషయంలో ప్రతిపక్షమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటుందో అనేది కాదండి, ప్రజలు కూడా కోరుకునేది ఏంటంటే ఖచ్చితంగా ఇది ప్రభుత్వమే, ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాలనేది చాలామంది కోరుకుంటున్న విషయం. అసలు వైద్యం అనగానే, వైద్య విద్య అనగానే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటిది కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగానే కోరుకుంటారు. మరి ఈ విధంగా ఏం చేస్తారు ఏంటి చేస్తారు మనం మనకు తెలియదు, చూడాలి. ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదనకే చాలామంది మొగ్గు చూపుతారనే విషయం అయితే మాత్రం ఇక్కడ మళ్ళీ ఇంతకుముందు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తూ ఉన్నానండి. ఏ పార్టీకి మనం అనుకూలమనో ఇది ఇదని కాదు కాదు లేదు అలా అనుకుంటాం అనుకుంటే అది వాళ్ళ వాళ్ళ ఇష్టం, మనం చేయగలిగేది ఏం లేదు. ఉన్న విషయాల్ని ఉన్న వాస్తవాలు మనం చెప్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ చెప్తున్నట్టు ఒక్క కాలేజ్ మాత్రమే జగన్మోహన్ రెడ్డి హయాంలో పూర్తి చేస్తారనేది ఫేకా కాదా అనేది చూస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది. ఆల్రెడీ చూస్తున్నారు, కాలేజ్ స్టార్ట్ అయిపోయి క్లాసెస్ నడుస్తూ ఉన్నాయి. మనం దాన్ని ఎందుకు దేనికోసం లేనిపోని ఇప్పుడు ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఇది చేసింది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వాలు అనేవి ఏంటంటే ఆ ప్రభుత్వం చేసిన ఈ ప్రభుత్వం చేయకూడదని కాదు కదా, ఆ ప్రభుత్వం ఎన్ని చేస్తే మిగతావి చేస్తే వీళ్ళకి మంచి పేరు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా ఆలోచన చేయాలనేది మాత్రం చాలామంది కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా దీనిపైన ఎలా జరుగుతుంది ఏంటనేది మనం వేచి చూడాలి. ఓవరాల్గా మెడికల్ కాలేజెస్ పైన చాలామంది కోరుకుంటున్న విషయం, మరి మీరందరూ ఏమనుకుంటున్నారు ఏంటనేది కూడా అవకాశం ఉంటే చెప్పండి. Thank you.